ఖమ్మం 20 డివిజన్ గుడిసెల బాధితుల యొక్క ఆవేదన. మాజీ కార్పొరేటర్ భర్త బిక్కసాని జశ్వంత్, ఎలకా శివ అనే వ్యక్తులు కలిసి మాపై దౌర్జన్యం చేసి మా గుడిసెలు తొలగించి వేరే వారికి అమ్ముకుంటున్నారు. తక్షణమే ప్రభుత్వం మాకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలి, కరెంటు మీటర్లు ఇవ్వాలి. మమ్మల్ని మోసం చేసిన మా దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నటువంటి మాజీ కార్పొరేటర్ భర్త బిక్కసాని జశ్వంత్, ఎలక శివపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ఇంకొక కాడ జరగొద్దుగా కూడా వాళ్ళు తక్షణమే ఇంటి నుంచి వెళ్ళిపోవాలి, వాళ్ళని వెళ్ళగొట్టాలి. ఇక్కడ ఉంచొద్దు, వాళ్ళని చేయొద్దు, వాళ్ళని వెళ్ళగొట్టాలి. ఎంత తల్లి తెలవదాడికి, వరుస వాయిలుగా కూడా తెలవదాడికి. అసలు వాడు ఎట్ట పుట్టిండో అర్థం కావట్లేదు. వాడు పిల్లగాళ్ళని జడగొట్టిండు, పెద్దోళ్ళని జడగొట్టిండు, ముసలోళ్ళని జడగొట్టిండు, మొత్తాన్ని జడగొట్టిండు. వాడు జడగొట్టి కాంగ్రెస్ ప్రభుత్వం మాకు మంచి న్యాయం చేసి ఇల్లు కట్టించి మాకు మంచి పని చేయాలని మేము కోరుకుంటున్నాం. రా మాట్లాడు.
పేరు ఉపేంద్ర, మాది 20 డివిజన్ సార్. పాము వచ్చి 4 రోజులు ఇంటికాడ ఉంటే ఇంట్లోకి వస్తే 4 రోజులు బయట ఉన్నా జస్వంత్ కాడ పోయి కాళ్ళ మీద పడ్డా, నన్ను చూసి తలుపులు వేసుకొని మనిషిని తోలు సార్, మరి మట్టిపోయింది సార్ అన్న కూడా పట్టించుకోలేదు. మొత్తం వాళ్ళదే ప్రభుత్వం అయిపోయింది, మొత్తం వాళ్ళదే అయిపోయింది. దొంగ పట్టాలు ఇచ్చిర్రు. కరెంటు బిల్లులు 5,500 కట్టించుకున్నారు. 3 సంవత్సరాలు అయ్యాయి సార్. మమ్మల్ని అన్యాయం చేసిర్రు. ఏమన్నా అంటే ఇంటి మీదకి వచ్చి గొడవలు పెట్టుకుంటారు. ఎలక శివ, వాళ్ళ అమ్మ, వాళ్ళ అన్న, వీళ్ళందరూ. దయచేసి మీరు ఏం చేస్తారో మాకు న్యాయం చేయండి సార్.
మాది 20వ డివిజన్ ఖమ్మం పట్టణం నగరం నుండి మాట్లాడుతున్నాను. మాకు 20 ఏళ్ళ బట్టి ఇక్కడ నివాసం ఉంటున్నాం. మాకు 10 ఏండ్లు పాలన చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమి న్యాయం చేయలేదు. మాకు ఇక్కడున్న బిక్కసాని ప్రశాంత్ లక్ష్మి భర్త జశ్వంత్ మమ్మల్ని 10 ఏళ్ళు వాడుకొని, ఓట్ల కోసం మమ్మల్ని వాడుకొని ఇప్పటి వరకు కూడా మాకు వచ్చిన పట్టాలు కూడా వచ్చే సగం మందికి ఇప్పించిండు, సగం మందికి ఇప్పించలేదు. మాకు న్యాయం అయితే చేయలేదు జశ్వంత్. మళ్ళీ ఎలకశివ అనే వ్యక్తిని ఎమ్మటేసుకొని మమ్మల్ని ఎక్కడ పడితే అక్కడ అన్యాయానికి పాల్పడ్డారు. కానీ ఏనాడు కూడా మాకు న్యాయం చేసిన దాఖలాలు అయితే ఏడా లేవు. మాకైతే న్యాయం కావాలి. ఎక్కడ జాగా ఉంటే అక్కడ కబ్జా చేసుకొని అపార్ట్మెంట్లు కట్టుకొని వాళ్ళు సొమ్ము చేసుకున్నారే కానీ మాకు పేదలకి ఒక 50 గజాల స్థలం ఇవ్వడానికి వెనక ముందులు ఆడుతున్నారు. మేమేమంత అన్యాయం చేశాం? మాకు పట్టాలు ఇప్పించాలి. ప్రభుత్వానికి మేము కోరేది ఒకటే, పెద్ద పెద్దోళ్ళు ఏ రోజున అక్కడక్కడ భూములు కబ్జా చేసుకొని వాళ్ళకి న్యాయం చేస్తున్నారే కానీ మాలాంటి పేదోళ్ళకి న్యాయం చేయట్లేదు. మాకు కనీసం 20 ఏళ్ళ బట్టి ఈడ ఉండబట్టి 20 ఏళ్ళు అవుతున్నా మాకు కరెంటు మీటర్లు ఇప్పియలేదు, మాకు ఇంటి పన్నులు ఇప్పియలేదు. ఇక 10 ఏళ్ళు పాలన చేసిన కార్పొరేటరు మాకు ఏమాత్రం కూడా న్యాయం చేయలేదు. ఎక్కడెక్కడో ఉన్న గవర్నమెంట్ స్థలాలలో గుళ్ళు కట్టుకోవడం, మరి అంగన్వాళ్ళు కట్టుకోవడం అవి మాత్రం చేస్తున్నారు. కానీ మాకు ఏనాడు మా ఈ 150 కుటుంబాలకి ఏనాడు మాకు న్యాయం చేపించలేదు ఈ బిక్కసాని జశ్వంత్.
ఈ కార్పొరేటర్ అనేట ఆయన ఈయనకి తక్షణమే ఈయనపై చర్యలు తీసుకోవాలని గవర్నమెంట్ని ఏరుకుంటున్నాను నేను.
డివిజన్ నాగమణి మమ్మల అడుగు అడుగున అడుగు అడుగున అసలు దినగండం నేరాళ్ళ హౌసు ఎప్పటికప్పుడు అసలు మమ్మల్ని మా బెర్రలాగా దాక్కున్న రోజులు కాకుండా ఉండయి. పోలీసు వాళ్ళు అటు నుంచి వస్తున్నారు, ఇటు నుంచి వస్తున్నారు, మిమ్మల్ని కొడతాం చేస్తాం, అసలు మీరు ఉండే అర్హతే లేదు, ఇల్లు కొనిపెట్టండి, మళ్ళీ నువ్వు ఖాళీ చేయండి, నేను ఇంకో వాళ్ళకి అమ్ముకుంటా.
ఎవరు కొనిపెట్టింది?
బిక్కివాని దశమంతు శివ వీళ్ళు చేసి మొత్తం అరాచకాలు, మామూలు అరాచకాలు కావు అసలు. మామూలుగా అంటే అసలు వాడు మరి అమ్మ కడుపును పుట్టిండో పుట్టలేదో నాకైతే తెలియదు, కానీ వాడు మాట్లాడిన మాటలు అసలు ఇంత అంతగా వాడికి పురుగులు పడతాయి, వాడు నాశనం అయిపోతాడు. వాడు అసలు పోరగాళ్ళ వయసు వయసు పోరగాళ్ళ కాడ చెడగొట్టి తాగుడు పొంచి నాశనం చేసి కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోయింది. కుటుంబాలు కుటుంబాలు నాశనం అయ్యింది కాక ఎవరికాళ్ళు చెప్పుకోలేక మందు తాగటానికి ప్రయత్నం చేసి అసలు ఇళ్ళల్లో లేకుండా పోయి మళ్ళీ వచ్చిన వాళ్ళు ఉన్నారు. కొత్త వాళ్ళకే వేపించారు తప్ప పాత వాళ్ళు పలకలు బట్టి దిగిన వాళ్ళు ఒక్కళ్ళు లేరు.
కూల్చారు, ఇండ్లు కూడా కూల్చారు సార్.
మా దగ్గర తీసుకొనే వేపించారు ఇల్లు.
ఎన్ని డబ్బులు తీసుకున్నారు?
నా కాడ 2 లక్షలు తీసుకున్నారు.
ఎవరు తీసుకుంది?
దశమంతు శివ వీళ్ళు తీసుకొని ఎప్పటికప్పుడు బెదిరియటం, మా పిల్లగాళ్ళ మందు పంచటం, ఆ పిల్లగాళ్ళ మందు పంచటం, మొత్తం నాశనం చేసుకుంటూ వచ్చారా.
ఆ.
మీరు మాట్లాడండి, మీ అమ్మని కాకుండా పక్కన పెట్టు, నువ్వు నా తరపున మాట్లాడు. నీ అమ్మ అయితే నేను నాకేంది, నువ్వు ఎవడైతే నాకేంది, నువ్వు నా తరపున మాట్లాడు. మేము మీ అమ్మని కాకుండా బయటికి తోలుతాం, ఉంచాం మేము అసలు ఏడా.
ఈ ప్రభుత్వ స్థలాలలో మీరు ఉట్టిగా గుడిసెలు వేసుకోలేదా?
ఉత్త గుడిసెలే మొత్తం డబల్ డబల్ వేపించి డబ్బులు తీసుకొని మళ్ళీ వాళ్ళ తాగుడికి లేవంటే 4 ఏళ్ళుగో మేము ఆడ ఫలాని అపార్ట్మెంట్ కాడ ఉన్నాం కానీ తీసుకొచ్చి డబ్బులు ఏంటంటే మేము తెచ్చిపోయి డబ్బులు ఇవ్వటం. ఆడ డబ్బులు ఇస్తే వాళ్ళు తాగుడు పంచటం, మా పిల్లగాళ్ళ పంచటం, తక్కిన పిల్లగాళ్ళ పంచటం, వాళ్ళ పట్టాలు రా గుంజుకొని ఇప్పుడు ఎవడన్నా కొద్దిగా ఏదైనా చేసిండు అనుకో ఆడికి పోయి అరే నీ పట్టదా నా ఇంట్లో పెట్టుకుంటా, పట్టా ఇచ్చిన డబ్బులు ఇచ్చిన కానీ పట్టా ఇస్తా, లేకపోతే ఇయ్యను.
ఎవరన్నది ఆ మాట?
ఆ మాట శివ అన్నాడు, దశవంతు అన్నాడు, ఎలక శివ దశవంతు వీళ్ళే అసలు 100కి 100% మీరు రేత్రి అయితే అసలు ఇళ్ళలో లేవు, మళ్ళీ పదపట్టు వచ్చే ఇళ్లలో ఉండవు.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటారమ్మా?
రేత్రి పోయి మాకు ఇళ్ల పట్టాలు కావాలి దక్షిణమే. మా కాంగ్రెస్ పార్టీ మంచి న్యాయం చేయాలి. మాకు పట్టాలు, ఇంటి పన్ను, కరెంటు బిల్లు, లోను మాకు కట్టించి పెట్టాలి.
ఇంటి కరెంటు బిల్లు.